ఇరవై ఇరవై ఆరు సంవత్సరం మొదలవ్వడమే ఒక షాకింగ్ న్యూస్తో మొదలైంది. అదేంటంటే, అమెరికా దక్షిణ అమెరికా దేశమైన వెనిజులాపై సడన్గా సైనిక దాడి చేసింది. అంటే ఇదేదో చిన్నపాటి ఆపరేషన్ కాదు. ఒక స్వతంత్ర దేశంపై దాని సార్వభౌమాధికారాన్ని లెక్కచేయకుండా నేరుగా చేసిన దాడి ఇది. ఈ ఒక్క సంఘటనతో ప్రపంచ రాజకీయాల మొత్తం ఒక్కసారిగా కుదిపేసినట్టయింది. ఇది అంతర్జాతీయ సంబంధాలలో ఒక కొత్త, చాలా ప్రమాదకరమైన ఫేజ్కి దారితీసిందనే చెప్పాలి. సరే, ఎంత పెద్ద యాక్షన్ తీసుకున్నారంటే ఏదో ఒక బలమైన కారణం చెప్పాలి కదా. మరి అమెరికా అఫీషియల్గా ప్రపంచానికి ఏం చెప్పింది? ఆ కారణమేంటో ఒకసారి చూద్దాం. అమెరికా చెప్పిన కారణమేంటంటే డ్రగ్స్. వెనిజులా నుంచి భారీగా డ్రగ్స్ వస్తున్నాయని, తమ దేశంలో యువత నాశనమైపోతోందని ఆరోపించింది. కానీ ఇక్కడే అసలు ట్విస్టుంది. అంతర్జాతీయ రిపోర్ట్స్ చూస్తే కథ మొత్తం వేరేలా ఉంది. అమెరికాలోకి వచ్చే డ్రగ్స్లో మెజారిటీ మెక్సికో నుంచే వస్తున్నాయని, వెనిజులా నుంచి వచ్చేది చాలా చాలా తక్కువని ఆ రిపోర్ట్స్ అన్నీ క్లియర్గా చెప్తున్నాయి. సో దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? వాళ్ళు చెప్పిన కారణం కేవలం ఓ కవర్ స్టోరీ మాత్రమే. ఈ అటాక్ చాలా తీవ్రంగా జరిగింది. వాళ్ల రాజధాని కరాకస్పై ఎయిర్ స్ట్రైక్స్ చేశారు. వాళ్ల మిలిటరీ బేస్ల మీద మిసైల్స్తో దాడి చేశారు. ఈ దాడుల్లో చాలామంది వెనిజులా సైనికులు చనిపోయారు. అన్నిటికన్నా షాకింగ్ విషయమేంటంటే, వెనిజులా ప్రెసిడెంట్ నికోలస్ మదురోని అరెస్ట్ చేసి అమెరికా తీసుకెళ్లారని వార్తలొచ్చాయి. ఆలోచించండి, ఒక దేశం మీద దాడి చేసి ఆ దేశ అధ్యక్షుణ్ణే అరెస్ట్ చేయడం మోడర్న్ హిస్టరీలో బహుశా ఎప్పుడూ జరగలేదు. సరే, ఇప్పుడు డ్రగ్స్ అనేది కేవలం ఒక కవర్ స్టోరీ అయితే, మరి దాడి వెనుకున్న అసలుద్దేశమేంటి? వాళ్ళ నిజమైన టార్గెట్ ఏమయ్యుంటుంది? అవును, కరెక్ట్. అదే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన అసలు పాయింట్. నిజమైన కారణమేంటి? ఈ ప్రశ్నకు సమాధానం డబ్బు, పవర్, ఇంకా చెప్పాలంటే కార్పొరేట్ ఇంట్రెస్ట్లో దాగి ఉంది. ఈ చార్ట్ చూడండి, మొత్తం కథ ఇదే చెప్పేస్తుంది. ప్రపంచంలోనే అత్యధిక క్రూడ్ ఆయిల్ రిజర్వ్స్ ఉన్న దేశమేది? వెనిజులా. అవును, మనం పెద్ద ఆయిల్ దేశాలనుకునే సౌదీ అరేబియా, రష్యా కన్నా కూడా ఎక్కువ నిల్వలు వెనిజులా దగ్గరున్నాయి. ఈ అంతులేని చమురు సంపదే ఈ దాడికి అసలైన కారణం.
దీని వెనక ఒక పెద్ద స్టోరీ ఉంది. చాలా ఏళ్ల క్రితం చాలా అమెరికన్ ఆయిల్ కంపెనీలు వెనిజువెలాలో పనిచేసేవి. కాని తర్వాత వచ్చిన వెనిజువెలా ప్రభుత్వం ఆయిల్ ఇండస్ట్రీని జాతీయం చేసింది. అంటే మొత్తం ప్రభుత్వ కంట్రోల్లోకి తీసుకుంది. దాంతో ఈ అమెరికన్ కంపెనీలన్నిటినీ దేశం విడిచి వెళ్ళిపోమ్మన్నారు. అప్పణ్నుంచి ఈ కంపెనీలు అమెరికా ప్రభుత్వం మీద లాబీయింగ్ చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు జరిగిన ఈ దాడి ఆ పాత గొడవకి కొనసాగింపుగానే మనం చూడాలి.
ఈ రిసోర్సుల కోసం దేశాలపై కన్నేయడమనేది కేవలం వెనిజులాతోనే ఆగిపోలేదు. ఇలాంటి మైండ్సెట్తోనే ఇంకో ఇంట్రెస్టింగ్ సంఘటన కూడా జరిగింది.
అదే గ్రీన్లాండ్. డెన్మార్క్ కంట్రోల్లో ఉండే ఈ గ్రీన్లాండ్ ప్రపంచంలోనే అతిపెద్ద ఐలాండ్. దీన్ని చూసి అంతా మంచు అనుకుంటాం, కానీ ఆ మంచు కింద భారీగా ఆయిల్, గ్యాస్, ఇంకా చాలా విలువైన ఖనిజాలు ఉన్నాయి. అంతేకాదు, ఆర్కిటిక్ రీజియన్లో దీని లొకేషన్ స్ట్రాటజిక్గా చాలా ఇంపార్టెంట్. కొన్నేళ్ల క్రితం డొనాల్డ్ ట్రంప్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఏకంగా ఒక అఫీషియల్ ప్రపోజలే పెట్టారు, మేము గ్రీన్లాండ్ను కొంటామని. దానికి డెన్మార్క్ ప్రైమ్ మినిస్టర్ చాలా ఘాటుగా గ్రీన్లాండ్ అమ్మకానికి పెట్టిన వస్తువు కాదు అని సమాధానమిచ్చారు. అప్పట్లో ఈ విషయం వల్ల రెండు దేశాల మధ్య పెద్ద డిప్లొమాటిక్ గొడవే అయ్యింది. ఇప్పుడు ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ ప్యాటర్న్ కనిపిస్తుంది. వెనిజులాలో ఆయిల్, గ్రీన్లాండ్లో ఆయిల్, మినరల్స్, స్ట్రాటజిక్ లొకేషన్. అంతకుముందు ఇరాక్లో కూడా ఆయిల్. సో ఇక్కడ అసలు టార్గెట్ దేశాలు కాదు, ఆ దేశాల దగ్గరున్న వనరులు. ఏ దేశమైనా సరే వాళ్ళ పాలసీ ఒకటే, ఆ రీసోర్సెస్ని కంట్రోల్ చేయాలి. సరే, అంతా బాగానే ఉంది. కానీ ఈ దాడి వల్ల ప్రపంచం మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? దీని పర్యవసానాలేంటి? ఇప్పుడు చూద్దాం. ఈ ఒక్క సంఘటన ప్రపంచానికి చాలా డేంజరస్ మెసేజ్ పంపింది. అదేంటంటే, పవరున్నవాడు ఏదైనా చెయ్యొచ్చు, వాళ్లకి రూల్స్ వర్తించవు అన్నట్టుగా. దీనివల్లేమవుతుందంటే, తైవాన్ విషయంలో చైనా మరింత దూకుడుగా ప్రవర్తిస్తుంది, ఉక్రెయిన్ విషయంలో రష్యా ఇంకా మొండిగా తయారవుతుంది. అన్నిటికన్నా డేంజరస్ విషయం ఏంటంటే, చిన్న దేశాలన్నీ మనల్ని మనం కాపాడుకోవాలంటే న్యూక్లియర్ వెపన్స్ ఉండాల్సిందే అనే నిర్ణయానికొచ్చే ప్రమాదముంది. దీనికి నార్త్ కొరియా రియాక్షన్ ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. వాళ్ల లీడర్ ఏమన్నారంటే, ఇలాగే కంటిన్యూ అయితే ఇది వరల్డ్ వార్కి దారితీస్తుందని ఒక స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మనందరికీ తెలుసు, నార్త్ కొరియా దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి కాబట్టే అమెరికా వాళ్ల విషయంలో ఇంత దూకుడుగా వెళ్లలేదు. మరి ఈ మొత్తం గొడవలో ఇండియా స్టాండ్ ఏంటి? ఇప్పటివరకైతే ఇండియా న్యూట్రల్గా ఉంది. జరుగుతున్న పరిణామాల్ని చాలా జాగ్రత్తగా గమనిస్తోంది. ఫ్యూచర్లో మన దేశం ఎలాంటి స్టెప్ తీసుకుంటుందో చూడాలి. ఈ అనాలిసిస్ అంతా చూశాక మన ముందొక పెద్ద ప్రశ్న నిలుస్తోంది. ప్రపంచం ఒక కొత్త రూల్స్లోకి వెళ్తోందా? ఒక న్యూ వరల్డ్ ఆర్డర్? ఇక్కడ మైట్ is right అంటే బలవంతుడిదే రాజ్యమా? కాబట్టి అందరం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. కేవలం సహజ వనరులు ఉన్నాయనే ఒకే ఒక కారణంతో ఒక శక్తివంతమైన దేశం బలహీనమైన దేశాన్ని టార్గెట్ చేయడం కరెక్టేనా? అమెరికా చేసిన ఈ పనిని సమర్థించవచ్చా లేదా? దీనిపై ప్రపంచ దేశాలన్నీ కలిసికట్టుగా స్పందించాలా, లేదంటే పవర్ఫుల్ దేశాలకే రూల్స్ వర్తించవని వదిలేయాలా? మీ అభిప్రాయమేంటో కింద కామెంట్స్లో చెప్పండి. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లోతైన విశ్లేషణల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విశ్లేషణ పబ్లిక్ అందుబాటులో ఉన్న ప్రకటనలు, నివేదికలు మరియు అభిప్రాయాల ఆధారంగా రూపొందించబడింది. ఇది కేవలం విద్యాపరమైన చర్చా ప్రయోజనాల కోసం మాత్రమే ఉద్దేశించబడింది.